అత్తమ్మ, రాత్రి బిగ్ బాస్ ఉంది చూడు, భలేగుందబ్బా. భలేగా అంటేనక అన్నం వండుకునే కాడ కొట్లాడుతున్నారు, కుక్కర్ విధులు రాకుంటే కొట్లాడుతున్నారు. ఎందుకు కొట్లాడుతున్నారో ఏమో వాళ్ళకే అర్థం కాదు. అంటేనక హౌస్లో మనకు మనకు చూపియాలి అంటేనక వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనేసి, వీళ్ళు గొడవ పడుతున్నా ఇలా గొడవ పడుతున్నారు అన్నట్టుగా స్క్రీన్ మీద చూపిస్తారు కదా, అందుకోసమని అయితే కనుక ఓవర్గా అయితే కనుక చేస్తున్నారు. ఇక నామినేషన్ కూడా పెట్టేశారనుకోండి నిన్ననే. కానీ అందులో కూడా అనేది చిన్న చిన్న దానికి నువ్వు కుక్కర్కు మూత తీయలేదు, మాకు ఆకలేస్తుంది అనే దానికైతే చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ తప్పంటూ ఏం లేదు. ఆడ ఏంటంటే కనుక ఉన్నదే ఒకరోజు, ఆ ఒక్క రోజులో ఏం గొడవ పడినారనేసి చేస్తారు. ఏదో ఒకటి చిన్నదో పెద్దదో, నువ్వు నాతో మాట్లాడట్లేదు, ఆడ తిరగట్లేదు, ఎవరితో ఏం చేయట్లేదు, కష్టపడి పోసట్లేదు అన్నట్టుగా అనేది నామినేషన్ చేసుకుంటూ ఉన్నారు. అయినా బిగ్ బాస్ కోసము బాలే ఎదురు చూస్తారు అందరూ. నేను కూడా లేండి అందట్లో కూడా. కానీ వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పనులకు అసలు ఏం అర్థం కారు. చాలా ఓవర్గా ఉన్నారు కొంతమంది. కొంతమంది అయితే కనుక మెతగ్గా ఉన్నారు. అంటే మెతగ్గా ఉన్న వాళ్ళను చూడలేము, ఓవర్గా ఉన్న వాళ్ళని కూడా నమ్మలేములేండి. ఎందుకంటే కనుక లాస్ట్కి వచ్చేసి బాంబు పేలుస్తారు. చూడాల బిగ్ బాస్ ఎలా ఉంటుందో, ఏం చేస్తారో. నేనైతే కనుక ఎలా ఉంటుందో అనేసి అనుకుంటూ ఉన్నాను. మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఉంటుందా లేదా అనేసి. ఇంకొక విషయం ఏంటంటే అందులో కొంతమంది అయితే కనుక మనకైతే కనుక తెలియ వాళ్ళు తెలియని వాళ్ళే ఉన్నారు, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారులేండి. సీరియల్లో ఉన్న వాళ్ళు నాకు ఒకటే అర్థం కాదు, సీరియల్లో విలన్ పాత్ర చేస్తారు కదా, వాళ్ళు నిజంగా రియల్ లైఫ్లో కూడా అలాగనే ఉంటారో ఏమో అన్నట్టుగా అయితే కనుక ఉంటుంది. పోయినసారి బిగ్ బాస్కి వచ్చిన మౌనితన ఆమె కూడా అలాగనే ఉంది. ఈసారి ఒక ఆమె వచ్చింది చూడండి, ఆమె కూడా అలాగనే ఉంది అన్నట్టు అనిపిస్తూ ఉంది. అది ఏమో ఏమవుతుందో మనకైతే ఇంకా తెలియదండోయ్. ఇంకా చూడాల ఏం జరుగుతుందో అనేసి. నేనైతే ఇంకా ఇంట్రెస్ట్గా అయితే ఇంకా చూస్తూ ఉన్నాను. ఏం జరుగుతుందో చూద్దాం, చూసి మనం ఓటింగ్ అయితే ఇంకా వేద్దాం. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి అబ్బా. నాకైతే ఇంకా పెద్దగా ఏమి అనిపించట్లేదు, కావాల్సికే గొడవలు పడుతున్నారు అనేసి అనిపించింది. కావాల్సికే అంటే మామూలు లేండి, కావాల్సికే పడతారు కానీ అది మటుకు నిజమే. కానీ చూద్దాం ఏమనుకుంటారో కామెంట్ చేయండి.